ఫైనాన్షియల్ సపోర్ట్ ఎవరు చేస్తారు?
ఏమీ ఉండదు. వాళ్ళు అసలు ఐదు బేసులు తీసుకోరు కూడా.
హ్మ్.
ఇవాళకి కూడా బీజేపీకి అన్పెయిడ్ సోషల్ వారియర్సే ఉంటారు.
హ్మ్.
అన్పెయిడ్ పెయిడ్ కార్పొరేట్ కంపెనీలు ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు పెట్టుకుంటారు.
హ్మ్.
బట్ వాళ్ళు పెద్దగా చేసేదేం లేదు, ట్రోలింగ్కి వీటికి పనికొస్తారు తప్పించి, అంటే దాన్ని ఏమంటారు, ట్రెండింగ్ వాటికి పనికొస్తారు అంతే తప్పించి మిగతాదంతా ఇదే నడుస్తుంది బేసిక్గా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అంతకుముందు కన్నా లక్ష్మీనారాయణ, మధ్యలో సోమవీర్రాజు ఉన్నప్పుడు సెటరేట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత పురంధేశ్వరి అయింది.
హ్మ్. హ్మ్. ఆయన కూడా అక్కడి నుంచి వచ్చిన ఆయనే కాబట్టి. హ్మ్. హ్మ్.
పురంధేశ్వరి వచ్చిన తర్వాత ఈ గ్రౌండ్ లెవెల్లో ఓన్ చేసుకోలేకపోతున్నాడు.
హ్మ్.
ఇంకొకటి అక్కడ అదేంటంటే మీకు నార్త్ ఇండియాలోనైనా తెలంగాణలోనైనా బీజేపీ ఎందుకు స్ట్రాంగ్గా ఉంటుందంటే పోరాటాల గడ్డలవి.
హ్మ్. అవును.
పోరాటాల గడ్డలో కసిలో నుంచి పుట్టుకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనది బ్రిటిష్ ఓడి గడ్డ.
హ్మ్.
బ్రిటిష్ ఓడి గడ్డలో మనకి ఎంతసేపటికి కూడా పైనోడిని ఎంత సవరదీద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ కామినేని ఇప్పటిదాకా ఎక్కడ ఉన్నాడో తెలియదు.
హ్మ్. హ్మ్. అవును.
అకస్మాత్తుగా మొన్న వెంకయ్యనాయుడు గారికి సన్మానం చేశాడు, ఇప్పుడు వచ్చి రైతు సదస్సులో పాల్గొన్నాడు, రేపటి నుంచి కూర్చుని ఇప్పుడు తెలుగుదేశం జెండాలు పుచ్చుకుని పర్యటన చేసేస్తున్నాడు ఆయన.
హ్మ్. ఆయన సీటు కావాలి.
సీటు కావాలి.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారు, స్వార్థపరులు ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
బయట నుంచి వచ్చి స్వార్థంతో పనిచేసుకుని మళ్ళీ పోతాడు, మళ్ళీ నాలుగేళ్ల నుంచి దిక్కు మొక్కులేదు.
మళ్ళీ కనపడరు.
ఓన్లీ ఆయన వెంకయ్యనాయుడు గారు వచ్చినప్పుడు ఒక బొకే ఇస్తాడు, లేకపోతే ఒక జెండా పెడతాడు అంతే.
హ్మ్. ఆయనొచ్చినప్పుడు కనిపిస్తారు.
మిగతా పార్టీల యాక్టివిటీ.
ఫ్లెక్సీలు కడతారు.